Srimatre నమః. నా సౌందర్యలహరి ప్రపంచానికి స్వాగతం అండి. కామాక్షి అమ్మవారి వ్రతము నాలుగో వారము. ఈరోజు ఎలా చేసుకోవాలి అమ్మ పూజ, ఇవాళ అమ్మవారి పుట్టినరోజు ఎలా చేసుకోవాలి, ఆరోగ్యం సహకరించట్లేదు అనుకున్నాను. కానీ అమ్మ మన సంకల్పము దృఢంగా ఉంటే మాత్రం అమ్మ తప్పకుండా పూజ చేయించుకుంటారు. అయితే నాలుగో వారం కాబట్టి 4 ప్రమిదలతోటి దీపాలను వెలిగించుకున్నాను. అమ్మవారు ఇవాళ ఆవిర్భావం జరిగిన రోజంట. అంటే అక్కడ సౌరమానం ప్రకారం ఇప్పసిపురం నక్షత్రం పేరు అంటండి. అంటే మనకి తెలుగులో పుబ్బా నక్షత్రం అని అంటారు. అమ్మవారు జన్మ నక్షత్రం పుబ్బా నక్షత్రం అంట. మనకి స్వయంగా వ్యక్తమై మనకి దర్శనమిస్తున్నారు కదా. ఆ అమ్మవారు బిలాకాశంలో ఆవిర్భవించిన రోజు అంటండి ఇవాళ. చాలా ప్రత్యేకమైన రోజు. అందులో నా అదృష్టం ఏంటంటే నేను కామాక్షి వ్రతం చేసుకుంటున్నాను. శుక్రవారంతో కలిపి అమ్మవారి జన్మ నక్షత్రం కూడా రావడం నిజంగా నా అదృష్టం అని చెప్పుకోవాలి. చాలా సంతోషంగా ఉంది నిజంగా నాకు. అయితే అమ్మవారి గురించి చెప్పుకోవాలంటే అమ్మవారు భండాసురుణ్ణి సంహరించడానికి దేవతల కోసం అమ్మవారు ఆవిర్భవించడం జరిగిందనమాట. దేవతల కోసం అమ్మవారు చిదగ్నికుండ సంభూత అంటే, చిదగ్నికుండ సంభూత అంటే అమ్మవారు చిదగ్నిలోంచి ఒక జ్యోతి రూపంలో ప్రకాశించి, అంటే అమ్మవారు ఎలా కనిపించారు, ఉద్యద్భాను సహస్రాభ, కోటి సూర్యుల వెలుగుల కాంతి. అంటే అమ్మవారు కనిపించేటప్పటికి మనకి రూపం కంటే ముందు మనకి కాంతితోటే అమ్మవారు ఎక్కువ కనిపించారంట. అంటే ఒక్క సూర్యుడినే మనం చూడలేం కదా, అలా కోటి సూర్యుల కాంతితోటి అమ్మవారు కనిపించారంట. అంటే నేను ఒకటి ఏం నమ్ముతానంటే, మనం దీపం ఏదైతే చూస్తున్నామో ప్రత్యక్ష దీపంలో అమ్మ ఉంటుంది కదా తప్పకుండా. ప్రత్యక్ష దీపంలో ఉన్న దీపస్వరూపం పరమశివుడు అయితే ఆ దీపంలోంచి వచ్చే వెలుగు అమ్మవారు. అంటే వాళ్ళిద్దరూ కలిపి ఒక దీపం పరమశివుడు అయితే ఆ దీపం నుంచి వచ్చే వెలుగు కాంతి అమ్మవారు అనమాట. అలా మమైకమై ఉన్నారు వాళ్ళిద్దరూ. అలా శివశక్తి స్వరూపిణి అనమాట అమ్మ. అయితే ఆ ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత, అమ్మవారు చతుర్బాహులతో మనకి దర్శనమిచ్చారనమాట. అమ్మవారి చతుర్బాహువుల్లో ఏమున్నాయి? పాశము, అంకుశము, పుష్పబాణము, చెరకువిల్లు. రాగముని పాశంగా ధరించిందంట అమ్మ, క్రోధాన్ని అంకుశముగా ధరించిందంట, పంచతన్మాత్రకల పుష్పాలని పుష్పబాణంగా ధరించిందంట, పంచతన్మాత్రకల్ని పుష్పబాణంగా ధరించారంట.
చెరుకు విల్లుని మనసుగా ధరించారంట. మన మనసు ఏదైతే ఉంటుందో ఆ మనసుని చెరుకు విల్లుగా ధరించారంట. అంటే మనం ఏది చేసినా మనకి పంచతన్మాత్రకలు అంటే మన మనస్సు ఏమేమి ఆలోచిస్తుంది, మనం కంటితో చూస్తాము, మనం చేసే పనులు ఏంటి, కంటితో చూడడం, వాసన పీల్చుకోవడం, వినడం, రుచి, స్పర్శ, ఈ 5 పంచతన్మాత్రకల్ని పుష్పాలుగా చేసి చేతిలో ధరించిందంట అమ్మ. అయితే ఆ చేతిలో ధరించిన ఆ పంచతన్మాత్రకలు ఏవేవైతే ఉన్నాయో మన మనస్సుని కూడా అమ్మ చెరుకులాగా, చెరుకు విల్లులాగా పట్టుకున్నారంట. చెరుకు విల్లులాగా పట్టుకొని మన ఏదైతే ఆధీనంలో పట్టుకుందనమాట మన మనస్సుని అమ్మ. అయితే ఈ 5 పంచతన్మాత్రకల్ని మనము ఆధీనంలో పెట్టుకోవాలి అంటే మన మనస్సు ఈ 5 ఏదైతే చేస్తామో ఈ వీటితోటే కదా చేస్తామో, నోటితోటి, వినడం ద్వారా, మాటలతోటి, వినడం ద్వారా, పలకడం ద్వారా, రుచి ద్వారా, స్పర్శ ద్వారా, ఇలా ప్రతిదీ మన మనస్సుతో కేంద్రీకృతమై ఉంటాయి. కాబట్టి అమ్మవారు మన మనస్సుని చెరుకు విల్లుగా ధరించారంట. అదండి అమ్మవారు ఇవాళ స్వయంగా బిలాకాశంలో కూర్చొని మనకి వ్యక్తమైన రోజు కాబట్టి అమ్మవారికి సాధ్యమైనంత వరకు అందరూ కామాక్షి అమ్మవారు అందరూ ఇవాళ లలితా సహస్రనామాలు చేసుకోండి. అమ్మవారికి సంబంధించి కామాక్షి అమ్మవారి ఫోటో లేకపోయినా, లలిత అమ్మవారి ఫోటో లేకపోయినా మన దగ్గర ఏ అమ్మవారి ఫోటో ఉన్నా సరే అమ్మవారికి పూజ చేసుకోండి తప్పకుండా. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారికి పూలు గుచ్చుతున్నప్పుడు, కడుతున్నప్పుడు నాకు మనసులో కలిగే ఆలోచన ఏంటంటే, ఎన్నో పూలు తీసుకొచ్చాను నిన్న, ఆ పువ్వులన్నిట్లో నా చేతికి ఏవొచ్చాయో అవే అమ్మవారి దగ్గరికి వెళ్ళాయి అన్నమాట అర్చన చేసుకోవడానికి. ఎందుకు అవేం పుణ్యం చేసుకున్నాయో అమ్మ దగ్గర చక్కగా కూర్చుండిపోయాయి ఈ జన్మకి. ఇంకొన్ని పూల్ని కట్టడం జరిగింది, కట్టడంతో చక్కగా అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోయి ఉండిపోయాయి. ఇంకొన్ని పూలు మామూలుగా వచ్చాయి, ఇంకొన్ని పూలు గుచ్చితేనే అందంగా అనిపించాయి. గుచ్చుతున్నప్పుడు ఏమనిపించింది మనసుకి, అయ్యో గుచ్చుతున్నాను, వాటికి ఎంత బాధ కలుగుతుందో అని అనిపించింది. ఆ బాధలో కూడా అవి పూర్తిగా అమ్మ దగ్గరికి చేరుతున్నాయి కదా, ఇంకేంటి అని. అంటే ఇక్కడ ఒకటి ఆలోచించండి, అమ్మ దగ్గరికి చేరాలంటే తప్పకుండా ఒక బాధ, ఒక కష్టం ఉంటేనే తొందరగా అమ్మ దగ్గరికి చేరుతామేమో. అందుకే బాధ వచ్చినా కష్టం వచ్చినా తొందరగా అమ్మ దగ్గరికి చేరే దారి అని గమనించండి. కానీ మేము ఇన్ని పూజలు చేస్తున్నాం మాకెందుకు అని అనుకోవద్దు. పూజలు చేసే వాళ్ళకే పరీక్షలు అన్నీ ఉంటాయి. ఎవరైతే కష్ట మార్గంలో, బాధల్లో, అన్నిట్లో ఉండి బయటికి వస్తారో ఆవిడ పక్కనే ఉండి నడిపిస్తూ ఒక దారికి తీసుకొచ్చి మిమ్మల్ని సవ్యమైన మార్గంలో పెట్టడానికి, జీవితం ఒక విలువ తెలియడానికి మాత్రమే ఆ తల్లి పరీక్షలు పెడుతుంది. అయితే నాకు ఈ పువ్వుల్ని చూసినప్పుడు మాత్రం ఇదే అనిపించింది, ఆవిడ దగ్గరికి చేరాలంటే మాత్రం తప్పకుండా కొంచెం బాధ కలగాలి, కష్టం కష్టం తెలియాలి, ఇది మాత్రం నిజం. ఏది చేసుకున్నా ఏం చేసుకున్నా మనం ఒక మనసుకైతే మనం ఇలా చెయ్యాలి అనుకున్నామా, ఆ తల్లి సంకల్పం కూడా తప్పకుండా మనకి ఉండి తీరాలి. అమ్మవారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మనం పూర్తిగా అమ్మ బిడ్డలం, అమ్మ నాభిస్థానంలో కూర్చున్న అమ్మవారి పేగు బంధాలం మనందరం. అమ్మవారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.